ముగ్గురు శిష్యులు తీసుకొని వెళ్తున్నారట. అనుకోకుండా వరద వచ్చేసిందంట, నది దాటలేకపోయారంట. గురుగారు మంత్రశక్తితో దాటేశారంట. ఒక 16 ఏళ్ల అమ్మాయి వచ్చి ఆ శిష్యుడి దగ్గర అడిగిందంట, ఒక శిష్యుడి దగ్గర, అయ్యా కొంచెం నన్ను నది దాటిస్తూ అర్జెంట్ ఇంటికి వెళ్ళాలి అని. ఆ కుర్రవాడు ఏం చేశాడంటే భుజం మీద అమ్మాయిని కూర్చోబెట్టి నది దాటించాడంట. ఇంకా ఇద్దరు శిష్యులు మిగిలిపోయారంట, వీరు దాటలేకపోయారంట. 2 నెలల తర్వాత దాటి ఇంటికి ఒక గురువు ఆశ్రమానికి వచ్చారంట. రాగానే గురుగారు దగ్గర కంప్లైంట్ చేశారంట. గురుగారు గురుగారు మీ శిష్యుడు ఏంటంటే 16 ఏళ్ల అమ్మాయిని భుజం మీద కూర్చోబెట్టి నది దాటించారు అన్నారట. అప్పుడు ఆ గురువుగారు అడిగారంట, ఎన్ని రోజులైంది అని. 2 నెలలైంది అన్నారంట. ఆయన అప్పుడే దింపేశాడు కదా, నువ్వు ఇంకా ఎందుకు మోస్తున్నావయ్యా అని అడిగారంట. మనం పనికిరానిదంతా మోస్తూ ఉంటామని. మానవ జన్మ సార్థకం కావాలి. యంత్రం ఏం చేస్తుందంటే నీటిని పైకి తీసుకెళ్తారు. మంత్రం ఏం చేస్తుందంటే మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. మీరు చేసే పూజలో ఆ పంతులు గారు ఏదైతే చేయిస్తున్నారో దాన్ని మీరు శ్రద్ధగా వింటూ ఆ మంత్రాన్ని మీరు జపిస్తూ మీరు చేయగలిగితే ఆ మానవ జన్మ సార్థకం అవుతుంది.